హలో ఫ్రెండ్స్, మనం ఒక ఇంగ్లీష్ కథ షెర్లాక్ హోమ్స్ సంబంధించింది చదువుకుంటూ మనం ఇంగ్లీష్లో ఉన్నటువంటి ఆ మాధుర్యాన్ని చదివి చూస్తున్నాం, కొన్ని ఇంట్రికసీస్ని నేర్చుకుంటున్నాం. ఓకే, ఈరోజు మిగిలిన కథని చూద్దాం. కొంతవరకు చెప్పుకున్నాం కదా. Okay, this side of his nature, however, appears never to have been turned towards his wife. యువతల వైపు ఉన్న అతని నేచర్ అంటే బార్క్లే యొక్క నేచర్ చూస్తే వైఫ్కి అనుకూలంగా ఏమీ లేదు. Another fact which had struck Major Murphy and 3 out of 5 of the other officers with whom I conversed was the singular sort of depression which came upon him at times. కొద్దిగా పెద్ద వాక్యమే కానీ మనం అర్థం చేసుకోవచ్చు. చూడండి, మేజర్ మర్ఫీ ఇంకా ఐదుగురిలో ముగ్గురు ఆఫీసర్స్తో మాట్లాడాడు ఈయన. విత్ హూమ్ I conversed అన్నాడు కదా. అంత మాట్లాడినప్పుడు ఒక అభిప్రాయం వచ్చింది, సింగులర్ సోర్ట్ డిప్రెషన్ ఉందట ఆయనకి, బార్క్లే గారికి. అప్పుడప్పుడు, అది ఎప్పుడు ఎట్ టైమ్స్ అన్నాడు చూడండి, came upon him at times అన్నాడు, అంటే అప్పుడప్పుడు అనమాట. ఒక డిప్రెషన్ లాగా వస్తుందట బార్క్లేకి. As the Major expressed it, the smile has often been struck from his mouth. ఉన్నట్టుండి నవ్వుతూ నవ్వుతూ ఆఫ్ చేస్తాడు. As if by some invisible hand, ఏదో కనపడిన hand. When he has been joining in the gaieties and a chaff of the mess table. అంతా ఎవరో కనపడినటువంటి ఒక శక్తి లాంటిది అనమాట. ఆ ఆనందాన్ని దాన్ని మరి పాడు చేస్తున్నట్టుగా ఒకేసారి నవ్వుతూ నవ్వుతూ ఆఫ్ చేసేస్తాడు ఆయన. అంటే ఒక రకమైన మెంటాలిటీ అనమాట. తర్వాత చూడండి, for days on end when the mood was on him, he has been sunk in the deepest gloom. ఒక్కోసారి ఎలా అయిపోతాడంటే మునిగిపోతాడు. The deepest gloom, చాలా తీవ్రమైన వ్యాకులత. డీపెస్ట్ గ్లూమ్ అంటే చాలా వ్యాకులత, చాలా బాధ, అలా మునిగిపోయినట్టు కనిపిస్తాడట. This and a certain tinge of superstition Were the only unusual traits in his character which his brother officers had observed. ఇలాంటి అన్యూజువల్ ట్రైట్స్ అన్నాడు చూడండి. అన్యూజువల్ ట్రైట్స్ అంటే అసాధారణమైన లక్షణాలు ఉన్నాయట ఆయన క్యారెక్టర్లో అని ఎవరు చెప్తున్నారు? అతనితో పనిచేసే బ్రదర్ ఆఫీసర్స్ చెప్తున్నారు. అబ్జర్వ్ చేశారట వాళ్ళు. The latter peculiarity took the form of a dislike to being left alone. దానివల్లనే ఈయనంటే ఒక డిస్లైక్ వచ్చేసింది. ఈయన లెఫ్ట్ అలోన్, ఒంటరిగా ఉండిపోయాడు కొన్నిసార్లు ఆ పెక్యులర్ అలవాటు వల్ల. Especially after dark, this puerile feature in a nature which was conspicuously manly had often given rise to comment and conjecture. అంటే చూడండి, this puerile అన్నాడు. ప్యూరైల్ అంటే సిల్లీ అనమాట, చైల్డిష్ are silly, సిల్లీగా ప్రవర్తించడం. ఆ సిల్లీ ఫీచర్ ఆయన నేచర్లో which was కాన్స్పిక్యూస్లీ, కాన్స్పిక్యూస్లీ అంటే బయటకు కనపడేది, క్లియర్లీ విజిబుల్ అని కాన్స్పిక్యూస్లీ అంటే ఉంది ఆయనలో. మ్యాన్లీగా ఉంటాడు మనిషి, కానీ అప్పుడప్పుడు అలాంటి ఫీచర్స్ వల్ల ఏమైంది, ఆయన మీద కామెంట్ చేయడానికి ఒక ఆస్కారం వస్తుంది. అంతేకాదు, to comment and conjecture. Conjecture అంటే ఒక ఒపీనియన్, ఒక ఒపీనియన్కి రావటానికి ఎన్నో వింటాం, విని విని ఒక ఒపీనియన్కి వస్తాం కదా, దాన్ని conjecture అంటారు. ఆయన క్యారెక్టర్ వల్ల అలాంటి బాధలు ఎదుర్కొంటున్నాడు బార్క్లే. ఓకే, కిందకు వద్దాం. The first battalion of the Royal Munsters, which is old 117. ఇది చాలా ఆ బెటాలియన్, ఈయన బార్క్లే పనిచేస్తున్న బెటాలియన్ చాలా పాతదనమాట. Royal Munsters has been stationed at Aldershot. ఎక్కడుంటుందట battalion? Aldershot అనేటువంటి ప్లేస్లో ఉంటుంది ఫర్ సమ్ ఇయర్స్, కొన్ని సంవత్సరాల నుంచి. The married officers live out of barracks. అంటే పెళ్ళైనటువంటి ఆఫీసర్స్ అనమాట, వాళ్ళు బ్యారక్స్లో ఉండరు, బయట ఉంటారు. And the colonel has during all this time occupied a villa called Lacaine about half a mile from the north camp. North camp వైపు ఉన్నటువంటి హాఫ్ మైల్ ఉంటుందట లాకైన్ అనేటువంటి ఒక విల్లా. ఆ విల్లాని ఆక్యుపై చేసి ఉంటాడట ఈయన. The house stands in its own In its own grounds. But the west side of it is not more than 30 yards from the high road. High road అంటే మెయిన్ రోడ్ అనమాట. మెయిన్ రోడ్ నుంచి చూస్తే ఈ విల్లా ఉన్నటువంటి దాదాపుగా ఒక 30 యార్డ్స్ ఉంటుందట వెస్ట్ సైడ్. అది కూడా 30 యార్డ్స్ కూడా ఉండదు, not more than 30 yards. A coachman and two maids form the staff of servants. Servants కూడా ఉన్నారు ఈయన దగ్గర. ఈ కుటుంబంలో కోచ్ మ్యాన్ ఒక ఉన్నాడు, ఇద్దరు మేడ్స్ ఉన్నారు. These with their master and missus were the sole occupants of Lacaille. ఆ లకైన్ అనేటువంటి విల్లాలో ఆక్యుపెంట్స్ ఎవరయ్యా ఉన్నది? The sole occupants అంటే వీళ్ళే, ఈ ఇద్దరు మేడ్స్, ఒక కోచ్మెన్, ఈ భార్యాభర్తలు. For Barclays had no children, nor was it usual for them to have resident visitors. Barclay దంపతులకి పిల్లలు లేరు. అదేవిధంగా వాళ్ళ ఇంటికి వచ్చేటువంటి విజిటర్స్ కూడా ఎవరు లేరు. Now for the events at Lacaille between 9 and 10 on the evening of last Monday. సరే, లాస్ట్ మండే 9, 10 ఆ మధ్యలో ఏం జరిగింది, ఆ ఈవెంట్స్ అవి కావాలి ఇప్పుడు అంటున్నారు. సరే, మిగతాది నెక్స్ట్ రేపు చదువుదాం. If you like it the way I am teaching you in this form, please like this video, subscribe it and send it to your friends. Thank you very much for being with me.